సామెతల గ్రంథం 11వ అధ్యాయము 20 వచనం చదువుదాం. మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులని రాయబడింది. పాత నిబంధనలో ఉన్నటువంటి ఇశ్రాయేలు దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరంటే ఒక మాట చెప్పాలంటే కృతజ్ఞత లేని జీవితాన్ని జీవించారు వారు. దేవుణ్ణి మరిచిన ప్రజలుగా జీవించారు. దేవుని పైన సనిగి గొనిగిన ప్రజలుగా జీవించారు. దేవుని దృష్టికి ఆయాసకరంగా బ్రతికారు. అయితే వాక్యం ఏమంటుంది తెలుసా? మూర్ఖంగా ప్రవర్తించేవారు మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, అంటే ఇష్టం ఉండదు. అదే సమయంలో యథార్థముగా ప్రవర్తించేవారు ఆయనకి ఇష్టలు అని చెప్పాడు. మనం యథార్థమైన జీవితాన్ని జీవించాలి. యథార్థమైన జీవితము లేకపోతే చాలా కష్టం. యథార్థవంతులు లోకానికి విరోధులంట. లోకానికి విరోధులైనా పర్వాలేదు కాక దేవునికి ఇష్టలమవుతున్నాం. మనుషుల ఎదుట, సమాజం ఎదుట, సంఘములోను, కుటుంబములోను, అన్నదమ్ముల్లోను, లేక మన పని దగ్గర, లేకపోతే మనం చేసే వ్యాపారంలోను, ఎక్కడైనా సరే ఎలా ఉండాలి తెలుసా? మనము యథార్థముగా ఉండాలి. యథార్థత ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ధైర్యంగా ఉంటాం కూడా తెలుసా? యథార్థత కలిగి ఉన్నప్పుడు మనకు ధైర్యం ఉంటుంది. కాబట్టి ప్రియులారా, నా సేవకుడైన దావీదు యథార్థవంతుడని దేవుడే మాట్లాడాడు. నా సేవకుడైన దావీదు నడిచినట్టుగా యథార్థంగా మీరు నడవకపోతిరి అని కొంతమంది రాజులతో మాట్లాడాడు దేవుడు. కాబట్టి మన జీవితంలో క్రీస్తు యేసులో పాలిపంపులు పొందుతున్న మనము, ఒకే రొట్టెను ఒకే పానీయమును తింటున్న మన జీవితాల్లో యథార్థత ఉన్నదా? నీలో యథార్థత ఉన్నదా? నువ్వు యథార్థంగా బ్రతకగలిగితే తప్పకుండా నువ్వు దేవునికి ఇష్టురాలవైతావు. తప్పకుండా నువ్వు దేవునికి ఇష్టుడవైతావు. ఏదో తింటున్నాం, ఏదో త్రాగుతున్నాం, వెళ్ళిపోతున్నాం, వస్తున్నాం కాదు సుమా. అందులో పాల్గొనే నీ జీవితంలో ప్రభువుకు అనుకూలంగా బ్రతుకుతూ దేవునికి ఇష్టమైనటువంటి యథార్థమైన జీవితాన్ని కలిగి ఉన్నావా లేదో ఒక్కసారి పరీక్షించుకో.